ఇంటి ముందు అప్పటికి ఇప్పటి చూడండి, ప్రతి అద్దాలలో ప్రతి దగ్గర సీసీ రోడ్లు పెట్టారు చేసి. అట్లే రైతు బంధు రైతు బంధు సాయం చేసిండు. ఏంటంటే ప్రతి ఒక్కరికి ఎకరాకు సంవత్సరానికి పదివేల రూపాయలు ప్రపంచంలో ఏ నాయకుడు కూడా ఇయ్యడు. అటువంటి అన్ని కూడా కేసీఆర్ గారు చేసిండు. ఎవరన్నా రైతు ఒక్క గుంట ఉన్న రైతు కూడా ఎవరైనా చనిపోతే వాళ్ళ పిల్లలు అనాథలు కావద్దు, వాళ్ళ భార్య పిల్లలు రోడ్డు మీద పడొద్దు అనే ఉద్దేశంతో ఐదు లక్షల రైతు బీమా కూడా చేసిండు. ఆడపిల్లలు పుడితే భారం అనుకున్నటువంటి రోజులల్లా లక్ష రూపాయలు పెళ్లికి ఎవ్వరు కూడా ఇయ్యరు. ఇవాళ రేపు సొంత అన్నదమ్ములు అయ్యే వాళ్ళు కూడా పెట్టారు. అటువంటిది లక్ష రూపాయలు లక్ష నూట పదహారు రూపాయలు పిల్లలు పెళ్లిళ్ళు అయితే లక్ష నూట పదహారు రూపాయలు తీసుకొచ్చి పెళ్ళైనాక నెలకు వారంకు రెండు నెలలకు మీ అందరికి కూడా ఇచ్చినటువంటి మీరు ఒకటి చూసింది. పదమూడు వేలు మగ పిల్లలు పెడితే పన్నెండు వేలు ఇచ్చి ఇవన్నీ ఇచ్చి కూడా మిమ్మల్ని హాస్పిటల్ మంచి హాస్పిటల్ గజ్వేల్ ఇంతకు ముందు ఎట్లుండే హాస్పిటల్ పదేళ్లలో చూసిండ్రు. మొన్న మొన్నటి ఎలక్షన్లలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసి లక్షా పదహారు వేలు కేసీఆర్ ఇచ్చిండు కదా, దాంతో పాటు తులం బంగారం ఇస్తాము. అన్నిట్లా రైతు భరో రైతు బంధు పది పదివేలు కేసీఆర్ ఇచ్చిండు, పదిహేను వేలు ఇస్తా. ఇట్లా అన్ని అలవిగాని హామీలు ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు. మన దగ్గర నమ్మి కొన్ని ఎమ్మెల్యే సీట్లతోటి కాంగ్రెస్ పార్టీ గెలిపి చెప్పింది. ప్రతి ఆడ ఆడపిల్లకు ఆడామెకు ఇరవై ఐదు ఏళ్ళు దాటినటువంటి వాళ్లకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇచ్చిండా? వచ్చినా ఎవరికి? పింఛన్ నాలుగు వేలు చేస్తాను కేసీఆర్, రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తాను. నాలుగు వేలు వచ్చిందా? ఈ పింఛన్ వచ్చిన దాంట్లో మీకు ఈ ఐదు వేలలో ఒక పింఛన్ కూడా ఎగరగొట్టిండు. ఒక పింఛన్ కూడా పోయింది, మీకు తెలుసా? పింఛన్ కూడా పోయింది, ఒకటి ఒక నెల పింఛన్ పోయింది. ఇట్లా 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 ప్రతిదీ కూడా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి గెలిచింది. రేపు పొద్దున మళ్ళీ మళ్ళీ వేసిండ్రు కాబట్టి ఇక నేను ఏం చేసినా చెల్లుతుందంట. ఇవాళ కేవలం ఆయన వచ్చినాక ఆరు హామీలు ఇచ్చి కేవలం ఒకే ఒక్క హామీ వేసిండు. ఏంటంటే ఆడవాళ్ళందరికీ ఆర్టీసీ బస్సులో ఫ్రీ అని చెప్పేసి జుట్లు పట్టి కొట్టుకునే పని మాత్రం చేసిండు.
ఏడవైనా సీట్లు లేక వీళ్ళను వాళ్ళు వాళ్ళను వీళ్ళు అందరు కొట్టుకునే పరిస్థితికి వచ్చింది. అది ఒక్కటి మాత్రం చేసి కరెంటు బిల్లు ఒక్క నెల ఇచ్చిందా? ఒక్క నెల వచ్చిందా? సున్నా కరెంటు బిల్లు ఎవరికైనా వచ్చిందా? ఒక్క నెల వచ్చింది, ఎవరికో కొంతమందికి వచ్చిందట. ఆ తర్వాత ఎవరికి రాలే. రేషన్ కార్డులు ఇస్తానని అన్ని రాయిపించుకున్నారు, ఇచ్చిండ్రా? ఇప్పుడు మళ్ళీ చెప్తాడు రుణమాఫీ. అప్పుడు ఏం చెప్పిండు? రుణమాఫీ ఏం చెప్పిండు? కేసీఆర్ మాఫీ చేసిండు కదా లక్ష రూపాయలు, ఇప్పుడే ఊరుకుండ్రి పోయి రెండు లక్షల రూపాయలు తీసుకొని నేను డిసెంబర్ తొమ్మిది నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే అదే రోజు మాఫ్ చేస్తాను. ఇవాళ ఎన్ని నెలలు అయింది? ఐదు నెలలు అయింది. ఇప్పుడు మళ్ళీ అంటాడు ఆగస్టులో చేస్తాడు. ఈ ఎలక్షన్లు తప్పించుకోవాలి కదా, ఈ ఎలక్షన్లు తప్పించుకోవడానికి నేను ఆగస్టులో చేస్తా అంటాడు. ఆగస్టులో కాదు, మళ్ళీ ఐదేళ్ల దాకా కూడా చేసే పరిస్థితి ఉండదు. అందుకే కేసీఆర్ అనే కేసీఆర్ మన రైతుల గురించి, మన ఆడపిల్లల గురించి, మన పిల్లల గురించి, ప్రతి ఒక్కరి గురించి ఒక అవగాహన ఉద్యమం చేసిండు. ఆ ఉద్యమంలో నుండి ఆయనకి ఏంటంటే చిన్న రైతు దగ్గర నుండి ప్రతి గ్రామంలో ఏం జరుగుతాయి, బడుగు బలహీన వర్గాల వారికి ఉన్న వాళ్ళకు ఏం కష్టాలు ఉంటాయి అనేటువంటి తెలిసినటువంటి వ్యక్తి కేసీఆర్. కాబట్టి ఆయన ప్రతి తెలుసు, మన బాధలు ఏంది అనేది కేసీఆర్ కు తప్ప ఎవరికి తెలియదు. దయచేసి మీకు ఎక్కువ తక్కువ సేపు నేను చెప్పదలుచుకోలేదు. మళ్ళా మిమ్మల్ని అందరిని ఇంట్లోకి వచ్చి కలుస్తాం. దయచేసి రేపు జరిగే మళ్ళా పదమూడో తారీఖు నాడు జరిగే ఎలక్షన్లల్లా అందరు కూడా కారు గుర్తును మరవకుండ్రి. మనం కేసీఆర్ కు బల బలమిస్తే ఇప్పుడు వాడు ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ కూడా నిలబెట్టి, రోడ్డు మీద నిలబెట్టి ఎవరిని కూడా ఊర్లలో తిరగకుండా చేసి ఇప్పుడు ఇస్తాన పింఛన్ నాలుగు వేలు, పదిహేను వేలు రైతు బంధు ఇవన్నీ వచ్చేదాకా కూడా వాళ్ళని ఎవరిని కూడా నిద్రపోకుండా చేసేటువంటి కార్యక్రమం కేసీఆర్ గారు, మన హరీష్ రావు గారు, ఎమ్మెల్యేలు మనోళ్ళు గెలిచిన వాళ్ళు అందరూ కూడా ధైర్యం ఇస్తే వాళ్ళు వాళ్ళు చేస్తారు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా దయచేసి మరవకండి. అందరు కేసీఆర్ కారు గుర్తును బలపరచండి. మన వెంకట్రామరెడ్డి గారి ఇక్కడ నుండి ఇంతకుముందు మన కలెక్టర్ ఉండే, ఆయనే మనకి ఎంపీగా పోటీ చేస్తుండు. ఆయనను అందరు కూడా భారీ మెజారిటీ తోటి గెలిపించాలని చెప్పి మీకు అందరికీ కోరుతూ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.